మహాపురు దూర్తులే జొహోరా బర్తర్ నిహి మంజర్కి నేంజుతి మహాపురు బోలు మారో చదివినాం. హెబ్రి లోక్తకి పౌలు రాచితి ఉత్తరమి నోహ అధ్యాయమి బారో వచనముటే సొద్ద వచనం పత్రిక. ఏవసి గొర్రె కసతొలెవా బచ్చకోడి డల్కతి కసతొలెవా ఆ అన తని సొంత కసతొలే రొండి బేడే నెహిటాయిత హొడగా జహ కాలేతకి పిస్పికిందని మా పాయి తాను ఏ గాడించితేసి. ఏనా ఇచ్చిహి గొర్రె కసతి కోడియ కసతి హుడితి బచ్చకోడి డాలుతి ధర్ముతి యూదుకి మని మేరయ పాయి కీడుకిత్తరు ముహే రంజిసరి ఏవరి అంగ పంగత నెహయానిలేకి నెహర ఇంకి తీడే కాలేతకి మన్ని మహాపురు జీవుటి తంగుతాను ఏ దోహిల అగటి లొచ్చనంగా మహాపురుకి హెర్పకొడితి క్రీస్తు కస్స ఏన అతకి పాడా అతి కమ్మాటి పిష్పికి హా జీవుగటి మహాపురు ఈ సేవకియల్తకి మీ హియతి ఓడే ఎచ్చకి ఎనో నెహికియనే. మా హియతి మా మోనతి మా జీవుతి మా హియ బిత్రి మని జీవుతి ఈ క్రీస్తు కస్స ఒఠానే. క్రీస్తు కస్స మా ముహే వయల్తకి మా హియత మంజల్తకి రజ్జాతి యేసుక్రీస్తు తని అంగతన పాపముక డేకవహ తాను నా బదులే హాత్తిసింజి మారు నమ్మహ. తని కస్స నా పాపదోహటి నన నొర్హలి నా ఆసర నా లగ్గేటి నన ఒట్టాలి తని కస బొకేసింజి మారు క్రీస్తు నమ్మిసరి మా హియ ఒడితయాహ జీవుతి మహాపురు మారు సేవకియలే ఆనే. ఏనాతకి పాడా అగటి కమ్మాణి మారు పిస్తుసా మా మోన మారికియలే ఆనే. ఎలకి మోన మారికిత తైనంగా జీవుతి మహాపురు సేవకిన తైనంగా క్రీస్తు కసతుల మారో మారితీదే ఎంబటే మారో మహాపురులోకుతై ఆనాయి.